తెలంగాణలో ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ 2 లక్షల జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయలేదు. రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తున్నాం.
అంటే మీరు ధర్నా చేసే జాబుల కోసం కాదు అంటున్నారు.
ఖబర్దార్.
అన్న, గత 4
ఎవరి జాబుల కోసం మేము ధర్నా చేసింది, మేము ఓటేసింది, నీకు నీ చేతిలో అధికారం ఇచ్చింది ఉద్యోగాల కోసం, నీళ్లు నిధుల కోసం, నియామకాల కోసం. రేవంత్ రెడ్డి, మేము ధర్నా చేసింది పక్క జాబ్ కోసమే. నువ్వు గత ఆల్రెడీ జాబ్ లెక్కన ఎవరు తంతం
ఆల్రెడీ జాబులు ఎక్కువైనాయట.
అన్న, 4 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేవన్న.
చెప్పు తీసి కొడతాం, చెప్పులు తెగుతాయి ఎక్కువయ్యాయని చెప్తున్నాను.
2022 నుంచి నోటిఫికేషన్, 2022లోనే నోటిఫికేషన్ వచ్చింది.
చెప్పులు తెగుతాయి. राहुल गांधी को आज बोल रहा हूँ, तुम कहाँ गया? 2 साल पहले तो तू सरूर नगर स्टेडियम को आया था, हमारे को हामी दिया था, क्या दिया था तू? 2 लाख गवर्नमेंट नौकरी सरकार लेकर हम कांग्रेस गवर्नमेंट देता बोला, आज तू कहाँ गया? इतना लोग स्टूडेंट बोल रहा, तू कहाँ गया? कहीं को नहीं तुम, कहीं को नहीं स्पंद करना आज। खबरदार रेवंत रेड्डी, खबरदार राहुल गांधी। శ్రీధర్ బాబు ఇమ్మీడియట్ రాజీనామా చేయాలి. దొంగ శ్రీధర్ బాబు, దొంగ శ్రీధర్ బాబు.